లోకం మారిందా, మనిషి ఏషం మారిందా, హే! లోకం మారిందా, మనిషి ఏషం మారిందా, కాలం ఆగిందా, నీ తల రాత మారిందా, కాలం ఆగిందా, నీ తల రాత మారిందా.
టైటిల్ ఏంటి?
బద్మాషులు.
బద్మాషుల్ లాగానే ఉన్నారు ఇద్దరు. బాగుంది, నైస్ నైస్ నైస్. ఫైటర్ని రైటర్గా చేశారు, డైరెక్టర్ని director DYRETCAR
Direct director director
director producer.
producer.
Okay, బాగుందండి, చాలా బాగుంది. చాలా క్యాచీ నంబర్, బట్ నైస్ అండి, చాలా బాగుంది song and catchy number. I'm sure it will attract audience for sure with music. Music కూడా బాగుంది. మ్యూజిక్ డైరెక్టర్ ఎవరండి?
Teja Kumar.
Teja Konnur. Very very catchy number. All the best and all the best to the whole team. బద్మాషులు నిజంగా సాంగ్ చూస్తే చాలా బద్మాషులు చేసినట్టున్నారు. చూడాలి టీజర్ ట్రైలర్ చూస్తే ఎలా ఉంటుందో, బట్ వినండి. It's a very good song from the all newcomers కదా, all newcomers team and very promising ఉంది.
అవును.
All the best to the team.
Thank you, thank you.
Congratulations, congratulations for it direction and producer కదా.
Yes.
Congratulations, you do many more films like this and super.
Thank
దో చికెన్ బిర్యానీ ఫుల్.
అరే బిల్లు కట్టారా?
నా దగ్గర ఎక్కడి వద్దంటే తొలకొచ్చినావు.
ఏ క్యా బిర్యానీ భాయ్, ఫుల్ హెయిర్ ఫాల్.
క్యా?
నా కడుపులో తిప్పినట్టు అవుతుందిరా, బయటికి పోయి కక్కుతున్నారా.
పెద్ద దిమాగ్ ఖరాబ్ ఉంది ఇంతోని.
కొత్తగా ఉంది And teaser బాగుంది.
you.
Nice nice work man.
Thank you.
అంటే చాలా రియల్గా రియల్ స్పేస్లో ఉంది సినిమా. సినిమాటోగ్రఫీ అయినా కానీ అన్నీ బాగుంది. All the best బద్మాషులు, all the best.
Thank you. ఇది రిలీజ్ చేశాం
June 6 release చేస్తామండి.
June.
అవునా? Nice nice, congratulations, all the best guys. ఇప్పుడే బద్మాషులు సాంగ్ అండ్ టీజర్ చూశాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, చాలా కొత్తగా ఉంది. అట్ the same time ఎక్కడో మన తెలంగాణ వాతావరణం, మన వాసన, ఆ ఫీల్ నిజంగా మొత్తం ఉంది ఇందులో. అండ్ జూన్ 6 అంట రిలీజ్, మర్చిపోకండి, చూడండి. ఇలాంటి సినిమాలు మీరు ప్రోత్సహిస్తే ఇలాంటి డైరెక్టర్స్ ఇంకా వస్తారు, మంచి మంచి కథలు తీసుకొస్తారు మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి. నిజంగా they work hard and all the best for Badmashulu. June 6 థియేటర్లో చూడండి, you will have fun. Thank you.